నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి. దీర్ఘకాలంలో ఉన్న భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చేయాలని, విభేదాలు లేకుండా అందరికీ న్యాయం చేస్తామని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి తెలిపారు. పిడింగొయ్యి గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందల పదకొండు ప్రభుత్వ భూమిలో గల శివాలయం, అంబేద్కర్ వారి విగ్రహం కలిగిన ప్రాంతాన్ని M L A Gorantla Butchaiah Chowdary R D O R కృష్ణనాయక్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్యచౌదరి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో భూదోపిడీదారులు, కబ్జాదారులు రాజ్యం ఏలారని, నకిలీ డాక్యుమెంట్లు పుట్టించి రూరల్ నియోజకవర్గంలో, ముఖ్యంగా రూరల్ మండలంలో కోట్లాది రూపాయల విలువ చేసే భూములను కబ్జా చేశారన్నారు. త్వరలో వాటన్నింటినీ రీసర్వే చేసి భూములను ప్రభుత్వం స్వాధీనపరుచుకొని దోషులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Marni Vasudev, tahsildar Srinivas, Matta Srinu, Muppidi Rambabu, Chichari Subbarao, Bathula Siva, Gaddam Prabhudas, Relangi Satyanarayana, revenue అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవం సార్. మొత్తం కమాండే సార్, అది ఊరంతటికీ కమాండ్ అండి.
ప్రభుదాస్.
కాల్పు ఒడ్లు కూడా మొత్తం కమాండ్.
ఇది ఎప్పటి నుంచో నడిపాము.
సరే
ఎట్లా వచ్చేప్పటికి అది వాళ్ళకి వీళ్ళకి మధ్య పడి
సరే సరే సరే.
ఏమీ చేయలేదు.
ఏమీ చేయలేదండి.
ఊరకాలు లేదు. టెంపుల్ ఎప్పటి నుంచో ఉంది. తర్వాత అంబేద్కర్ గారు కట్టారు.
మట్టి చూసిన ఆయన.
మార్పులు వేసి స్థలం దాన్ని చర్చిలో ఇచ్చేస్తే దాతలు వాళ్ళు కట్టుకున్నారు. అంబేద్కర్ గారిని కూడా ఒక సైడు అక్కడ లేఅవుట్కి అడ్డం లేకుండా ఆ విగ్రహం కూడా కావాలంటే పునర్ విగ్రహం పెడతారు. ఎక్కడ పెట్టాలో ఒక సైడ్కి పెట్టేస్తే అంబేద్కర్ గారికి గౌరవంగా ఉండేలాగా, గుడికి గౌరవం ఉండేలాగా రెండు ప్లేసులు విడగొట్టేసి మిగతాది లేఅవుట్ చేసేసి ఇక్కడ వాళ్ళకే, బయట వాళ్ళు కాకుండా మాకు పిడింగొయ్య, కరవయ్య, ఇక్కడ ఎస్సీలు బీసీలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో అర్హత లేని వాళ్ళకి మనం ఇక్కడ ప్రొవిజన్ చేసేస్తాం, కొంత లెవెల్ చేసేస్తాం, మిషన్ పెట్టేస్తే కొంత బాగానే ఉంది. మామూలుగా ఇట్లా కూడా ఇవ్వచ్చు, కొండ బాల్లో ఇచ్చినా నడుస్తుంది. ఎందుకంటే మెరకలు కనుక ఏడకాడ ఇల్లు కట్టుకున్నాం.
ఆ, లేదు, అది అది వేరే ప్రింట్ చెయ్యాలి. ఇది అయితే ప- అవదు అవదు అవదు. మామూలుగా తెచ్చి చేయాలి.
ఏ?
ఆల్రెడీ అప్పుడు అనుకున్నాం కదా సార్.
అక్కడ అసలు వస్తే చేసేస్తారు అది అవుతుంది.
గవర్నమెంట్ లేఅవుట్ కాబట్టి అది ఎలా కావాలంటే అలా చేసుకుంటారు.
మీ ఒకసారి పట్టాలు ఇచ్చే ముందు మిషన్ పెట్టేసి క్లియర్.
లెవెల్ చేసుకుంటారు.